హలో అందరికీ, చాలా డేస్ తర్వాత అయితే మా అత్తమ్మ దగ్గరికి వచ్చేసాను. మేము పొద్దున్న లేవగానే ఒక మొక్కజొన్న బండి అయితే వచ్చింది. మా అత్తమ్మ ఇక్కడ టెన్ మొక్కజొన్నలు తీసుకున్నది. అవైతే మస్తు లేతగా ఉన్నాయి. ఇప్పుడు మొక్కజొన్నల సీజన్ కదా. నేనైతే ఇక్కడ పొట్టు తీస్తున్నాను. ఆ పొట్టుని పడేయకుండా ఇక్కడ ఆవులు వస్తాయి, వాళ్ళకి ఇద్దామని ఒక దగ్గర పెట్టినాము. ఇక్కడ మా ఆయన మా మిన్నుకి ఎలా తీయాలి పొట్టు, ఎలా విరగొట్టాలనేది చూపిస్తుండు. ఆ మొక్కజొన్నని విరగొట్టిన తర్వాత నాకు ఇవ్వమంటే తను తింటుంది. ఆ మొక్కజొన్నలు కూడా ఫుల్ లేతగా ఉన్నాయి, అలా కూడా తినేయచ్చు. ఇక్కడ నేనైతే కొన్ని వాటర్ తీసుకుని ఆ వాటిని ఉడకబెడుతున్నాను. ఇక ఉడికిసినాయి. ఇక టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను ఇక్కడ టేస్ట్ చూస్తున్నాను. నేనైతే ఉత్తిగానే తిన్నాను. తర్వాత మా ఆయన కొంచెం ఉప్పు, కారం, నిమ్మకాయ ఒకసారి పెట్టి తిను ఇంకా బాగుంటుంది అంటే ఒకసారి ట్రై చేశాను, సూపర్ ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో కామెంట్ చేయండి. నేను ఇక్కడ తింటుంటే పక్కన నా కూతురు కూడా అడుగుతుంది, తనకు కూడా ఇచ్చాను. అది కూడా కారం. ఇక తిన్న తర్వాత బెండుని స్మెల్ చూస్తే తొందరగా అరుగుతుందట మా నాన్నమ్మ చెప్పేది. ఈ వీడియో కనుక